Hello friends, welcome to our channel. ఈరోజు మనము ఫియర్ మూవీ రివ్యూ గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. పలు తెలుగు, తమిళ సినిమాల్లో మెప్పించిన వేదిక తాజాగా మెయిన్ లీడ్లో ఫియర్ అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. డాక్టర్ వంకీ పెంచలయ్య, ఏఆర్ అభి నిర్మాణంలో దర్శకత్వంలో తెరకెక్కిన ఫియర్ సినిమా నేడు డిసెంబర్ 14 థియేటర్స్లో రిలీజ్ అయింది. ఈ సినిమాలో అరవింద్ కృష్ణ, జయప్రకాష్, పవిత్ర లోకేష్, అనీష్ కురువిల్లా, సాహితీ దాసరి పలువురు ముఖ్య పాత్రలు పోషించారు. సైకాలజీ సస్పెన్స్ థ్రిల్లర్ జానర్లో ఈ ఫియర్ మూవీ తెరకెక్కింది. కథ విషయానికి వస్తే మనం ఇందు సింధు అంటే వేదిక డ్యూయల్ రోల్ అంటే కవలలుగా యాక్ట్ చేశారు. సింధుకి అక్క ఇందు అంటే చాలా ఇష్టం. కానీ సింధుకి చిన్నప్పుడు తల్లి చేసిన ఓ పనితో ఎవరో తనను వెంటాడుతున్నట్లు భయపడుతూ ఉంటుంది. దీంతో చెల్లి సింధు అంటే అక్క ఇందుకి అస్సలు ఇష్టం ఉండదు. సింధు తన క్లాస్మేట్ సంపత్ అరవింద్ కృష్ణని ప్రేమిస్తుంది. అది అతి ప్రేమగా మారి సంపత్ తన అక్కతో మాట్లాడినా ఊరుకోదు. అదే సమయంలో ఆమెను ఎవరో చంపడానికి వెంటాడుతున్న భయాలు, చంపడానికి వస్తున్నట్లు ఈ భయాలన్నీ పెరుగుతూ ఉంటాయి. అదే సమయంలో సంపత్ కూడా కనిపించకుండా పోతాడు. దీంతో సింధు ఓ పక్క భయం, ఓ పక్క సంపత్ అని పిచ్చి పట్టినట్టు ప్రవర్తిస్తుండటంతో ఆమెని మెంటల్ ఆసుపత్రిలో చేరుస్తారు. మరి సంపత్ ఏమయ్యాడు? సింధుని వెంటాడుతున్నది ఎవరు? సింధు మామూలు మనిషిగా మారుతుందా? ఇందు సింధు క్లోజ్ అవుతారా? ఇవన్నీ మనం తెరపై చూడవలసింది. సింధు తల్లి చేసిన పని ఏమిటి కూడా తెలియాలంటే మనము ఈ ఫియర్ సినిమా చూడవలసింది. దీనికి మన విశ్లేషణ ఏం చేయాలంటే, రిలీజ్కి ముందే పలు నేషనల్, ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్లో ఫియర్ సినిమా ప్రదర్శించి ఇప్పటికే దాదాపు 70 అవార్డులు గెలుచుకోవడం అనేది చాలా గమనార్హం. పిల్లల్ని తల్లిదండ్రులు ఎలా చూసుకోవాలి అనే మెయిన్ పాయింట్కి సస్పెన్స్ థ్రిల్లింగ్ అంశాలు జోడించి ఫియర్ సినిమాని తెరకెక్కించారు. చిన్నప్పుడు తల్లి చేసిన ఒక చిన్న పని వల్ల సైకలాజిగా దెబ్బతిన్న ఆ అమ్మాయి ఎలా బిహేవ్ చేస్తుంది, ఆమెకు ఎలాంటి పరిస్థితులు తెచ్చిపెట్టారు, దాని నుంచి ఎలా భయపడింది, బయటపడింది అని చూపించారు. ఫస్ట్ హాఫ్ కొంచెం స్లోగా సాగినా సెకండ్ హాఫ్ మాత్రము ఆసక్తికరంగా కొన్ని రకరకాల ట్విస్టులతో సాగుతూ ఉంటుంది. ఫ్యామిలీ ఎమోషన్స్ బాగున్నా ఇంకా మన స్టోరీ బలంగా రాసుకోవచ్చు అని అనిపిస్తూ ఉంటుంది. ఒక సైకలాజికల్ థ్రిల్లర్ కథకు హర్రర్ ఎలిమెంట్స్ జోడించడం అనేది చాలా కొత్తగా అనిపిస్తుంది. ఆ హర్రర్ ఎలిమెంట్స్తో ప్రేక్షకులను భయపెట్టడానికి బాగానే ట్రై చేశారు. లేడీ డైరెక్టర్ మొదటి సినిమానే ఇలాంటి జానర్ తీసుకోవడం అనేది చాలా విశేషం. ముఖ్యంగా తల్లిదండ్రులు ఎదిగే పిల్లలతో ఎలా ఉండాలి అనే ఒక పాయింట్ని థ్రిల్లింగ్గా చెప్పడం అనేది చాలా కొత్తగా అనిపిస్తుంది. Please like, share and subscribe.